నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ముఖ్యంగా ఎండాకాలంలో మనం చూసుకుంటే ఇసుక తుఫానులు, దుమ్ము తుఫానులు కువైట్ దేశాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అలాగే కువైట్లో సంవత్సరం రోజులలో ముప్పై మూడు శాతం మనం చూసుకుంటే దుమ్ము తుఫానులు వస్తాయని చెప్పేసి తాజాగా అయితే తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే ప్రతి సంవత్సరం జూలై పదిహేడవ తేదీన వచ్చే అంతర్జాతీయ ఇసుక మరియు ధూళి తుఫానుల పోరాట దినోత్సవం సందర్భంగా మానవులు మరియు పర్యావరణాన్ని రక్షించడంలో కువైట్ దేశం చేస్తూ ఉన్న ప్రయత్నాలకు మద్దతు ఇవ్వడానికి కువైట్లోని ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం తన నిరంతర నిబద్ధతను ధృవీకరించింది. ఈ పెరుగుతూ ఉన్న పర్యావరణ సమస్యను పరిష్కరించడంలో కువైట్ యొక్క అనుకూల సామర్థ్యం పెంచడం ద్వారా మానవుల భద్రత మరియు ప్రకృతి పరిరక్షణను సమతుల్యం చేసే స్థిరమైన పరిష్కారాలను స్వీకరించడం ద్వారా దానికి మద్దతు ఇస్తామని చెప్పేసి ఐక్యరాజ్య సమితి తెలపడం జరిగింది. కువైట్లో సంవత్సరం రోజులలో ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ రోజులు ఇసుక తుఫాను మరియు ధూళి తుఫానులను అనుభవిస్తూ ఉందని చెప్పేసి సంవత్సరంలో మూడింట ఒక వంతు రోజులకు సమానమని చెప్పేసి ఇది గణనీయంగా ప్రజల యొక్క ఆరోగ్యం, పర్యావరణం మరియు ఆర్థిక ప్రభావాలను కలిగిస్తూ ఉందని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో చర్చించడం జరిగింది. ముఖ్యంగా జూలై పదిహేడవ తేదీన మనం చూసుకుంటే ప్రపంచ ఇసుక మరియు ధూళి తుఫానులకు సంబంధించి అంతర్జాతీయ పోరాట దినోత్సవంగా జరుపుకుంటారన్నమాట. ప్రస్తుతం కువైట్ దేశంలో సంవత్సరంలో ముప్పై మూడు శాతానికి పైగా రోజులలో దుమ్ము మరియు ధూళి తుఫానులతో అయితే కువైట్ దేశం ఇబ్బంది పడుతూ ఉంది. అలాగే వంద రోజులు అనుకుంటే అందులో ముప్పై మూడు రోజులు కువైట్ దేశం మనం చూసుకుంటే కానీ ఈ యొక్క దుమ్ము మరియు ఇసుక తుఫానులతో ప్రభావితమవుతూ ప్రజల ఆరోగ్యం కానీ పర్యావరణం కానీ ఆర్థికంగా కూడా కువైట్ నష్టపోతూ ఉందని చెప్పేసి దీనికి వెంటనే నివేదిక తయారు చేసి పర్యావరణాన్ని కాపాడుతూ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ కువైట్ దేశం ముందుకు వెళ్ళడం చాలా ప్రశంసనీయమని చెప్పేసి ఐక్యరాజ్య సమితి తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.